Unsure of your dream, study abroad destination, clear your doubts. Videsh Consult. Call nine six seven six five zero two eight eight eight.
Hi guys, welcome to iDream. నేను మీ చాణక్య. గైస్, ఈరోజు మన రియల్ టాక్ విత్ చాణక్యలో వచ్చిన గెస్ట్ సర్ప్రైజింగ్ గెస్ట్. క్యామియో ఇన్నింగ్స్తో మరి క్రికెట్లో సిక్సర్లు కొట్టే మన బ్యాట్స్మెన్స్ మనం చూసాం. కాకపోతే సినిమాలలో కూడా క్యామియో ఎంట్రీ ఇచ్చేసి ఆడియన్స్తో విజిల్స్ కాదు అంతకు మించి చేయించిన యాక్టర్ ఇక్కడ మనతో పాటు ఉన్నారు. ఆయనే Anthony, Anthony రోడ్రిగాస్, అదే Ravi Anthony అనమాట. Hi bro.
Hi hi Chanakya, how are you?
I'm good. So మీరు వచ్చేటప్పటికి బ్యాక్గ్రౌండ్లో మా వాళ్ళకి స్పెషల్గా ఒక ఎఫెక్ట్ వేయించాలి, who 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 అనే effect.
Okay, super super.
Really mad square ఎలా ఎంజాయ్ చేస్తున్నారు?
అసలు టూ మచ్ టూ మచ్ అర్థం కావట్లేదు ఎలా ఎంజాయ్ చేయాలి, అంత ఎంజాయ్ చేస్తున్నాను. అంటే ఓవర్వెల్మింగ్ ఉంది రెస్పాన్స్. అంటే మ్యాడ్ వన్కి ఒక క్రేజీ రెస్పాన్స్ వచ్చింది, ఇప్పుడు టూకి ఒక వన్ ఇయర్ అయింది కదా.
యా,
సో అంత వన్ ఇయర్ అయినాక వన్కి వచ్చిన దానికంటే ఒక త్రీ ఫోర్ టైమ్స్ ఎక్కువ వచ్చింది response. So I'm very happy and I love my audience. Thank you so much.
అసలు ఇంతకు మీ పేరేంటి?
నా పేరు Ravi Anthony.
దీంతోని
దీంతో Anthony ఇంత దాంతో దీంతో కాదు, Anthony.
ఎస్, Anthony Rodrigues. ఏంటి భయ్యా, కెమిస్ట్రీ ఎక్స్పెరిమెంట్ కోసం ఏమైనా తెచ్చారా?
ఏదో బ్లాక్ కాఫీ వచ్చినట్టుంది, మిగతా ఆల్కహాల్ బదులు బ్లాక్ కాఫీ వస్తున్నట్టుంది.
మీకోసం మేము తెప్పించా. ఎగ్జాక్ట్లీ. ఏంటంటే మీ ఎక్స్పెరిమెంట్లు చూసి మేము అయిపోయింది, కాకపోతే ఇప్పుడు మా ఎక్స్పెరిమెంట్ చూపించడం కోసం మీకు ఒక చిన్న బ్లాక్ కాఫీ తెప్పించాం.
Thank you, thank you so much. Cheers.
Yeah bro, mad స్క్వేర్లో me entry కానీ, మీరు వచ్చినప్పుడు ఆడియన్స్ దగ్గర నుంచి వచ్చిన ఆ రెస్పాన్స్ నిజంగా that was something.
Thank you, thank you bro, thank you so much.
First time థియేటర్లో చూసినప్పుడు ఎలా అనిపించింది?
అదే అదిరిపోయింది అసలు. ఎందుకంటే అక్కడ దాకా ఫిలిం ఒక లెవెల్ ఉంది, మళ్ళీ నవ్వి నవ్వి I was ఇంకా engrossed in the film, full నవ్వుతున్నా, ఎంజాయ్ చేస్తున్నా. ఇంకా మన ఎంట్రీ రాగానే అసలు శ్రీరాములు థియేటర్లో చూసిన అనమాట. And I think that's one of the best audience I ever had. మ్యాడ్కైనా, టిల్లుకైనా, టిల్లు స్క్వేర్కైనా, అన్ని అన్ని మూవీస్ అక్కడికి వెళ్తాం మేము for the night show. I I loved it.
Okay, so please have it.
Yeah కొంచెం వేడిగా ఉంది, తాగుతా.
వేడిగుందా? ఇప్పుడు మీ యొక్క డిమాండ్ అనేది కూడా ఆ కాఫీ లాగా హాట్గా ఉందన్నమాట. మొత్తాన్ని హాట్ కాఫీ లాగా మీరైతే కూడా ఫుల్ సేల్స్గా ఉన్నట్టున్నారు. ఏంటి నెక్స్ట్ ఏంటి?
నెక్స్ట్ ఆల్రెడీ మన జాతిరత్నాల డైరెక్టర్ ఉన్నారు కదా, కేవీ అనుదీప్, అనుదీప్ అన్నతోటి ఫంకీ అనే మూవీ చేస్తున్నా, విశ్వక్ సేన్ హీరో దాంట్లో.
ఓకే,
సో అందులో మంచి క్యారెక్టర్ మనది. Already shot for eight days. And ఇంకో ఫిలిం ఉంది డాన్ బాస్కో అని. And now I'm waiting for some good roles.
Okay.
Basically I was actually waiting Mad two release అయినాక ఇంకా సైన్ చేద్దాము, ఇంకా పర్ఫెక్ట్ ప్రాజెక్ట్స్ అన్నట్టు వెయిట్ చేస్తుండే. అండ్ ఇప్పుడు యా will hopefully.
ఇంతకు మ్యాడ్లోకి మీరు ఎంట్రీ ఎట్లా వచ్చింది అసలు?
మ్యాడ్ కళ్యాణ్ వల్ల, కళ్యాణ్ నేను సిద్ధు మల్లిక్, మేము సిద్ధుతో పాటు రా రాస్తుండే అనమాట Tillu square.
Tillu square.
So Siddhu Tillu square రాయడం స్టార్ట్ చేసినప్పుడు నన్ను కళ్యాణ్ జాయిన్ చేసుకున్నారు టీంలో.
ఓకే,
కళ్యాణ్ మల్లిక్ ఇద్దరు డైరెక్టర్ ఇద్దరు ఉన్నప్పుడు.
యా,
అట్లా కళ్యాణ్ మాకు నాకు పరిచయం ఫస్ట్.
హ్మ్. ఓకే.
సో అక్కడ డైలాగ్స్ రాసుకుంటూ రాసుకుంటూ we became very close, చాలా క్లోజ్ అయిపోయాం నేను కళ్యాణ్. అంటే ఇద్దరు కామెడీ టైమింగ్స్ సింక్ అవడము, ఇంకా ఏదో ఒక ఒక మంచి ఫ్రెండ్షిప్ ఫామ్ అయింది ఇద్దరి మధ్యలో. అప్పుడే కళ్యాణ్ ఈ రైటింగ్ అయిపోతున్న టైంలో, ఆ టైంలో మ్యాడ్ స్టార్ట్ చేశాడు డైరెక్ట్ డైరెక్షన్.
హ్మ్.
అక్కడ ఒక రోజు ఇంకా ఆ సీనియర్ సీన్ ఎప్పుడు తీయాలి, ఒక ఇంకో ఫోర్ ఫైవ్ డేస్ ఉంది అన్నప్పుడు ఇంకా మామ నువ్వే చేయాలి అని చెప్పి తీసుకెళ్ళిపోయింది సెట్కి.
ఆ! అంటే అప్పటి వరకు ఆ క్యారెక్టర్‌కి వేరే వాళ్ళని చూడడం గాని అసలు
లే అదే అడిగినా నేను, అన్నా కాదు ఇంకోరు నేను చూడొచ్చు కదరా అంటే నీకు ఒక, అది కూడా కేమియో టైప్ ఆఫ్ రోల్ అది యాక్చువల్లీ.
ఆ!
సో నేను ఎస్టాబ్లిష్ పెట్టుకోవచ్చు కదా అంటే నాకు ఎవ్వరు వద్దు మామ, నాకు నువ్వే కావాలని కూర్చుని వాడు వాడు ఇంకెవ్వరిని చూడలేదు, చూడదలుచుకోలేదు. And that was also one of the reasons I said yes and I went and it change my life.
Okay. మీకున్న తక్కువ సీన్సే కానీ that cameo is something different. ఇందాక ఇంట్రడక్షన్‌లో చెప్పాను చూసారా?
అవునవును
వచ్చి ఫటాఫట్ అని చెప్పేసి సిక్స్ సిక్స్ ఇయర్లు కొట్టేసే బ్యాట్స్‌మెన్ లాగా ట్యూబ్ లైట్ చూస్తే మాకు గుర్తొచ్చేది మీరు చెప్పే డైలాగే భయ్యా.
అవును కరెక్ట్ కరెక్ట్.
అసలు
యా సిక్స్ లాంటి గుర్తొచ్చింది ఇప్పుడు. డేవిడ్ వార్నర్ కూడా చేసిండు కదా కేమియో, సో మనది కూడా అట్లయింది ఇప్పుడు.
<laughs> యాహ్! ఈ ట్యూబ్ లైట్‌ది ఎక్కడ మొదలైంది అసలు?
ట్యూబ్లైట్ది యాక్చువల్లీ ఒక అంటే కళ్యాణ్ అడిగినా నేను, ఎందుకంటే ఒక ఇంగ్లీష్ సినిమా ఉంటుంది, దాంట్లో ఒక క్యారెక్టర్ ఉంటుంది the bear అని.
హ్మ్. హ్మ్.
అది వేరే, అది మొత్తం ఒక వైలెంట్ ఆఫ్ కైండ్ of film అనమాట. వాడు ఒకరిని చంపడానికి వచ్చేటప్పుడు ఒకలాంటి ఎలివేషన్ ఉంటుంది అనమాట. వాళ్ళందరూ వాళ్ళ క్రూ అంతా నిలబడ్డము ఒకలాంటి ఒక అది అలా ఉంటుంది.
హ్మ్.
సో కళ్యాణ్కి he got inspire from that scene basically. అంటే అప్పుడు అంతమంది జూనియర్స్ అంత పెట్టి కాలేజ్లో అయితే ఎలా అని మనం మనోడు ఇంకా ఇంకా క్రేజీ డిజైన్ చేసుకుంటు, దాంట్లో ఏముండదు, వాడు వచ్చి ఒకరిని కొట్టి వెళ్ళిపోతాడు అంతే.
హ్మ్. ఓకే.
సో కళ్యాణ్ ఇంకా ఆ ట్యూబ్ లైట్, ఆ డైలాగ్స్ ఇవన్నీ కూడా అలా డిజైన్ చేసుకున్నాడు. అప్పుడు ఇంకా నువ్వు నువ్వే చేయాలి ఆ క్యారెక్టర్ అనే దాంట్లో కూర్చున్నాడు ఇంకా కళ్యాణ్.
అసలు ఇంతకు మీలో ఏం చూసాడో ఏంటో కానీ <laughs> కళ్యాణ్ ఆహ్, దొరిపేటట్టు ఆ క్యారెక్టర్‌ని చాలా బాగా పండించేశారు.
అవునవును, all thanks to Kalyan, all thanks to.
yeah! ఎన్ని రోజులు వర్క్ చేశారు బ్రో మ్యాడ్‌కి?
మ్యాడ్ వన్కి I think I worked seven days seven days చేశాను అనుకుంటా, six to seven days.
Seven days work చేశారు. Okay. Coming to the Mad Square?
Mad స్క్వేర్కి I think fourteen days fourteen days work చేశాను.
Fourteen days గోవాలో.
గోవాలో చేసాము, ఆడ చేసినాం, ఈడ కూడా రెండు.
ఓకే. భయ్యా మీకు ఎప్పుడు పోలీస్ ఆఫీసర్ అవ్వాలని అనిపించలేదా?
ఏ ఎప్పుడు అనిపించలేదు బ్రో, ఏమో యాక్టర్ ఎప్పుడైనా ఫిలిమ్స్లోనే ఉందాం అనిపించింది నాకు చిన్నప్పటి నుంచి.
ఎందుకు బ్రో? ఓకే.
I always wanted to be in films.
హ్మ్. ఎందుకు ఈ క్వశ్చన్ అడిగానంటే అక్కడ మీరు ఎంట్రీ ఇచ్చేటప్పటికి <laughs> సో అది కూడా ఆహ్, ఏమంటారు ఈ సింగం మూవీలో ఎట్లయితే చేస్తారో అట్లా మీరైతే కార్ని చేసుకుంటూ వచ్చి నలుగురిని తీసుకెళ్ళిపోవడము.
<laughs> అవునవును అవును అవును,
సో ఎలా ఉండింది ఆ ఎన్విరాన్మెంట్ కానీ?
ఇది చాలా బాగుండే.
ఎంట్రీ షూట్ చేసేటప్పుడే కారు అంతా పెట్టిండు కదా, నాకు అర్థమైంది ఓహో మళ్ళీ ఈసారి వీడు ఏదో చేస్తాడు కళ్యాణ్ అని. ఇక్కడ కళ్యాణ్కి అదొక ఇప్పుడు కమర్షియల్ మీటర్ అంటారు కదా, ఒక థియేటర్ ఎనర్జీ.
Yeah! హ్మ్.
ఇంకోటి కళ్యాణ్ గురించి ఒక బ్యూటిఫుల్ థింగ్ చెప్పాలి. కళ్యాణ్ జనరలీ థియేటర్లో సీట్లో కూర్చొని సినిమా చూడడు ఎక్కువసేపు, కొంతసేపు కూర్చుంటాడు.
ఓకే. హ్మ్.
Then మన స్టెప్స్ ఉంటాయి కదా ఎంట్రన్స్, ఇప్పుడు సింగిల్ సింగిల్ స్క్రీన్స్లో అక్కడ నిలబడి చూస్తాడు.
యాహ్! హుహుహుహు.
అదొక సెంటిమెంట్. అండ్ ఆల్సో చిన్నప్పటి నుంచి he said I'm used to doing this, అక్కడ నిలబడి చూడడం అలవాటు అయిపోయింది.
Okay.
సో అక్కడ చూస్తే నాకు ఇంకా బెటర్ అండర్స్టాండింగ్ వస్తుంది ఆడియన్స్ ఎలా రియాక్ట్ అవుతున్నారు దేనికని. సో I think కళ్యాణ్కే ఒక సూపర్ జడ్జ్మెంట్ ఉంది ఫిల్మ్ మేకింగ్ మీద. అంటే థియేటర్ ఎనర్జీ ఏ టైంలో ఎలా ఉంటుంది, ఏ టైంలో ఏం చేయాలి, ఇప్పుడు ఇంటర్వెల్ బై పాప్కార్న్ కొనుక్కొని వచ్చినాక ఎలాంటి సీన్ వేయాలి, ఇంత డీప్ అండర్స్టాండింగ్ ఉన్న మనిషి. Even if the film is very funny and you know very light hearted, కళ్యాణ్కు చాలా డీప్ హార్టెడ్ అండర్స్టాండింగ్ ఉంది డెఫినెట్లీ.
Okay. యాక్చువల్‌గా మీరు ఆ పొజిషన్స్ గురించి చెప్తూ ఉంటే ఆహ్, ఆ స్టెప్స్ మీద కూర్చోవడం కానీ, ఆ డోర్ దగ్గర నిల్చోవడం గానీ, రీసెంట్‌గా నాని గారు కూడా అక్కడే నిల్చొని చూస్తూ ఉంటారు.
ఓ
ఇట్లా అని అంటుంటే ఇంగా ఆ ప్లేస్‌కి సెపరేట్ కాస్ట్ పెడతారేమో థియేటర్ వాళ్ళు. మీరందరూ చెప్తూ ఉంటే అలాగే అనిపిస్తుంది.
పెడతారు పక్క పెడతారు పెడతారు మనమే పెడదాం, మనమే పెట్టద్దు.
మనమే పెడదామంటావా? మనమే స్టార్ట్ చేద్దాం. ఓకే. అంటే ఫస్ట్ మీరు ఏం చేసేవారు? యూజువల్‌గా ఈ ఫీల్డ్‌లోకి రాకముందు కానీ?
ఏం చేయకపోయాడు బ్రో, జస్ట్ ఇంజనీరింగ్ చేసి తిరుగుతుండే అట్లా.
అసలేం చేయలేదు. ఓకే.
అప్పుడు ఓకే మనం ఫిలిమ్స్లో ఎంటర్ అవుదామని, అంటే ముందు నుంచి ఇంట్రెస్ట్, బట్ అప్పుడు ఇంకో స్ట్రాంగ్గా డెసిషన్ తీసుకున్నాను అనమాట.
హ్మ్.
అంటే దాని మధ్యలో ఒక ఇంకా ఇంజనీరింగ్ అయిపోయింది, మరీ ఏదో ఒకటి చేయకపోతే సొసైటీలో ఇజ్జత్ ఉండదు కాబట్టి అమెజాన్లో జాబ్ చేశాను.
అది అది చెప్పండి బ్రో. ఏం చేయట్లేదంటే అట్లేమి ఉండరుగా.
యా అంటే ఆడ కూడా ఏం చేయకపోతుండే, అదేం పెద్ద ఇప్పుడు సొసైటీకి పనికొచ్చే లేదా ఒక క్రేజీ ఇంటలెక్చువల్ జాబ్ ఏం కాదు, అది చాలా simple job.
Okay.
Not saying it's ఇది, కానీ అట్లీస్ట్ అంటే నాకు ఆ టైంలో ఇంకేదో చేయాలని ఉంటుంది కదా అందరికీ.
యాహ్!
సో నేనైతే టైంపాస్ కోసం చేసిన జాబ్ అప్పుడు. అండ్ సో అంతే ఎయిట్ మంత్స్ చేసిన అనుకుంటుంది. But I was not happy doing what I was doing. ఏంటి ఇది పెద్ద ఏమీ ఎమోషనల్గా సాటిస్ఫైయింగ్ లేదు, ఫైనాన్షియల్లీ సాటిస్ఫైయింగ్ లేదు, అసలు మరి రెండు లేవు.
హ్మ్.
Then I took a decision, okay మా ఫ్రెండ్స్ మా బ్యాచ్ ఒకటి ఉంది, సో ఆదిత్య జల్లా అని అప్పుడు నా బెస్ట్ ఫ్రెండ్ చిన్నప్పటి నుంచి.
హ్మ్.
So he started making music videos అనమాట.
ఓకే.
సో మేము ఒక టీంలో ఫామ్ అయ్యి ఒక ముగ్గురం బెస్ట్ ఫ్రెండ్స్ ఇంకా మ్యూజిక్ వీడియోస్ చేయడం స్టార్ట్ చేసినాము.
హ్మ్.
Then through that I met Siddhu. అవి చేసుకుంటూ సిద్ధు కలిసి ఇంకా అక్కడి నుంచి ఫిలిం జర్నీ స్టార్ట్ అయింది. ఇంకా Siddhu was the first person who gave me opportunity to do art direction.
Okay. Okay.
Art direction చేయించాడు.
దేనికి ఆ 'టిల్లుకి' చేసారా?
టిల్లు కాదు, ఫస్ట్ మావింత కథ వినుమా, కృష్ణ అండ్ శ్రీల రెండు ఫిల్మ్స్ ఉన్నాయి కదా సిద్ధు, రెండింటికి ఆర్ట్ డైరెక్టర్ నేనే.
యాహ్! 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 హుహుహుహు.
సో నా మ్యూజిక్ వీడియోస్ చూసి ఆర్ట్ నచ్చి ఆ ఫిలిమ్స్లో ఆర్ట్ డైరెక్టర్ లాగా నన్ను ఇంట్రడ్యూస్ చేశాడు.
That that was in Covid time గదా?
లేదా యాక్చువల్లీ కోవిడ్ కంటే చాలా ముందు మా షూటింగ్ స్టార్ట్ అయింది, ట్వంటీ సిక్స్టీన్లోనే ఇప్పుడు స్టార్ట్ చేసాం యాక్చువల్లీ మేము పనిచేయడం.
Okay. Okay.
But it took a long time because first films కదా, It took a lot of time for us to get producers.
హ్మ్.
అది ఇంకో అదొక వేరే struggle.
Yeah!
But I think struggle అన్నా కూడా the reason whatever we're doing right now, అందరం, నేనైనా సిద్ధు అయినా, it's all because of that few years that we went through.
Okay.
చాలా క్రేజీ జర్నీ ఉంటుంది అది.
అండ్ ఆ మూవీకి వర్క్ చేసిన వాళ్ళు మ్యాక్సిమం ఒకసారి అబ్జర్వ్ చేసుకుంటే ఆ, మల్లిక్ గారు కానీ, మీరు కానీ, అండ్ కళ్యాణ్ గారు కానీ, సిద్ధు గారు, so all are now in in different level.
మళ్ళీ Correct. Telugu Telugu Correct.
అంటే ఆ సక్సెస్ని చూస్తూ వెతుక్కుంటూ అనేది కూడా ముందుకు వెళ్ళిపోతూ ఉంటే it's very happy.
Correct, correct. Correct.
And మంచి మంచి మూవీస్ అనేది కూడా ఇస్తున్నారు మాకు.
అవునండి అవునండి. ఎందుకు నాకు అర్థమైన ఏంటంటే, మీరు చెప్పింది చాలా యాక్చువల్లీ మంచి బ్యూటిఫుల్ ఇదనమాట. I think success is something which ఇప్పుడు అది ఒకసారి అదేంటో తెలిసి అది అలవాటు అయిపోతే you'll want keep chasing it.
Yeah
But also అది ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది తెలుసుకొని చేసి చేస్తే it is more fun and it is more, you can maintain it little. అది మన దగ్గర ఎప్పుడు ఉంటుందని డెఫినెట్లీ ఉండదు, అది ఎవరికి ఉండదు. బట్ మనకి ఎందుకు వచ్చింది సక్సెస్, దాన్ని దాన్ని ఎలా ఇక్కడ ఇప్పుడు ఎలా మెయింటైన్ జరిగితే ఒక్క చిన్న తెలుసుకుంటే I think, అంటే talking about me for myself అంతే.
right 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 yeah got it got it. Tillu Square.
Hmm.
ఈ టిల్లు స్క్వేర్ రైటింగ్ అనేది కంప్లీట్ చూస్తే ఆల్రెడీ ఫస్ట్ పార్ట్కి మనము ఎంత ఫన్ ఇచ్చామో అంతకు మించి ఇస్తేనే ప్రేక్షకులు వస్తారు, ఎంజాయ్ చేస్తారు.
అవును, కరెక్ట్ కరెక్ట్
ఈవెన్ మ్యాడ్కైనా కానీ ఏ మూవీ తీసుకున్నా అలాగే.
అవును.
సో ఈ టిల్లు గురించి దాన్ని ఎట్లా చేసుకున్నారు మీరు అసలు?
టిల్లు వన్ అంటున్నారా, two అంటున్నారు?
Two two I'm asking about two.
two two గురించి చెప్పింది కరెక్ట్.
అంటే మీరు టూకి రైటింగ్లో ఉన్నారు కదా.
ఆ టూకే రైటింగ్ నేను.
Hmm.
టూ వచ్చేసరికి ఆ మీరు అన్నట్టు ఆబ్వియస్లీ that pressure, ఇంకా అట్లీస్ట్ ఫస్ట్ పార్ట్ అంతైనా హిట్ చేయాలి, లేదా దాని నుంచి కొంచెం బెటర్ చేయాలి, ఎక్స్పెక్టేషన్ ఉంటుంది కాబట్టి.
హ్మ్.
ఇనీషియలీ సిద్ధు మొత్తము స్టోరీ సెటప్ మొత్తం రాసుకుని ఎంత చేసుకున్నాక మెల్లిమెల్లిగా నన్ను కళ్యాణ్ని తెచ్చుకున్నారు. లక్కీలీ ఏంటంటే I think because all four of us నలుగురం కూడా ఒకటే కైండ్ ఆఫ్ పీపుల్ కొంచెం ఆల్మోస్ట్ ఇన్ ఆల్ అన్ని విధాలు, కామెడీ టైమింగ్ అయినా, రియల్ లైఫ్ మనిషి ఇమోషనల్లీ అయినా అన్ని.
హ్మ్.
సో I think అట్లా ఇంకా కూర్చొని ఆ, రాయడం ఇంకేం లేదు బ్రో, దానికి పెద్ద.
ఎన్ని డ్రాఫ్ట్స్ చేశారు బ్రో దానికి?
అబ్బో చాలా చేస్తున్నాను.
చేస్తూనే ఉన్నారు, చేస్తూనే ఉన్నారా?
డ్రా డ్రాఫ్ట్ల కంటే ఆ, ఉన్న సీన్స్ మీద చాలా వర్క్ చేస్తుండే అనమాట. అంటే మీరు అన్నట్టు ఇంకా బెటర్ బెటర్ ఇవ్వాలి కదా, ఎక్కడ వదలలేదు.
బెటర్మెంట్.
సో చాలా ఎనర్జీ పెట్టాం దానికి.
మరి మ్యాట్ స్క్వేర్ విషయంలో మీ యొక్క అంటే రైటింగ్ స్కిల్స్ ఏమన్నా ఉపయోగపడ్డాయి అక్కడ?
లేదు, అస్సలు లేదు, అస్సలు లేదు, లేదు లేదు లేదు, జస్ట్ యాక్టింగ్ కంప్లీట్లీ.
అసలు ఏ ఒక్క సీన్ కూడా? కంప్లీట్గా. ఓకే. అండ్ ఉన్న ముగ్గురు హీరోస్లలో మీకు ఎవరితో బాగా ర్యాప్ ఉంది, ఎవరు ఏంటి?
నిజంగా నిజంగా చెప్పాలంటే మీరు నల్- ముగ్గురు కాదు, ముగ్గురు హీరోస్. ఇప్పుడు లడ్డు కూడా హీరోనే మూవీలో.
లడ్డు లడ్డు ఆ, లడ్డు కూడా హీరో. అమ్మ లడ్డుని మర్చిపోతే ఇంకేం లేదు.
లడ్డుని మర్చిపోలేదు మనం, కొడతారు బయట ఇప్పుడు ఫ్యాన్స్.
యా,
లడ్డు, కార్తిక్, మన కార్తికేయ, వీళ్ళందరితో ఈక్వల్ కైండ్ ఆఫ్ బాండ్.
కార్తికేయ.
అంటే నేను ఏదో ఒకరికి ఎక్కువ తక్కువ చెప్తే కాక జెన్యున్లీ మేము అందరం ఎలా అయిపోయామంటే అందరం సింక్ అయిపోయాం.
మ్మ్.
స్టార్టింగ్లో ఫస్ట్ పార్ట్ అప్పుడు కాలేజ్ అక్కడక్కడ మెల్లిమెల్లిగా we started bonding and all, but part టూకి వచ్చేసరికి ఇంకా ఇంకా బెస్ట్ ఫ్రెండ్స్ లాగా అయిపోయాం అనమాట.
So there there were moments మా సినిమాటోగ్రాఫర్ శ్యామ్ దత్ గారు టేక్లో కూడా టేక్ అయిపోయాక వచ్చి అయినా అసలు చాలా హ్యాపీ అయిపోయేటోళ్ళు, ఎంత ఒక ఫ్యామిలీ లాగా అయిపోయారు, మీకు ఏం చెప్పని అవసరం లేదు, ఇంకా జస్ట్ ఒక సీన్ చెప్పేస్తే దాంట్లో మీరే ఏం చేసుకోవాలి, వాడేం చేయాలి, వీడేం చేయాలి, ఒక చిన్న చిన్న బాడీ లాంగ్వేజ్ ఉంటాయి కదా.
హ్మ్. Yeah! Yeah!
So it's become like a family అని అన్నారు, which is very true.
హ్మ్.
నేను బయట ఎక్కడైనా కలిస్తే కూడా జనరలీ ఇప్పుడు ఒక ఇంటర్వ్యూ కలిసాం అనుకోండి, అందరూ ఇంటర్వ్యూకి ముందే ఆ ఫన్ స్టార్ట్ అయిపోతుంది యాక్చువల్లీ అందరం కూర్చుంటే.
హ్మ్. అంటారు అదే వైబ్‌లో ఉంటారు కాబట్టి.
అదే వైపులో ఒక చిన్న ఇలా చాలు, ఒకటి ఒకటి వెలిగించేట్టు వదిలేస్తే అది ఇంకా స్ప్రెడ్ అయిపోతుంది.
ఇంతకు కళ్యాణ్ గారికి ఇక్కడ మామ, మామ అని పిలవడం ఎక్కడి నుంచి మొదలైందసలు?
అది అది క్రేజీ అసలు. జనరల్లీ నేను సిద్ధు మామ మామ అని పిలుచుకుంటాం, అండ్ ఇండస్ట్రీలో ఎక్కువ మందిని చూడలేము నేను మామ అని పిలుచుకోవడం what ever ఈ స్లాంగ్.
ఆ! హ్మ్. యాహ్!
కళ్యాణ్ ఫస్ట్ పర్సన్ చూసింది. పోనీ మేమేమైనా అంటున్నామేమో మనం అంటున్నాం అనుకున్నాను స్టార్టింగ్లో, జస్ట్ ఇప్పుడు మేము మామ అనుకుంటున్నాం కదా, వాడు కూడా అంటుండేమో అనుకున్నాం.
ఆ!
కానీ మళ్ళీ చూస్తే కళ్యాణ్ వాళ్ళ బ్యాచ్ అనుదీప్ అన్న, అనుదీప్ అన్న బేటా చింటూ అంటాడు, కానీ మళ్ళీ మామ అని వీడు కళ్యాణ్ అంటాడు మామ అని.
హ్మ్.
సో అట్లా అదొక మళ్ళీ సింక్ మళ్ళీ ఏంటో. So I think it's very అదేంటో ఇంకా just slang.
A coming to the Anudeep గారు.
యా
ఆ! అనుదీప్ గారిని ఫస్ట్, ఫస్ట్ పార్ట్‌తో కంపేర్ చేసుకుంటే సెకండ్ పార్ట్‌లో ఇంకొంచెం ఎక్కువగా రుబ్బినట్టున్నారు?
ఆ సీన్ గట్టిగా పేలింది కదా చాలా.
బాగా.
మీరు నమ్మరు, థియేటర్ I think అందరికంటే ఎక్కువ అరిచింది అను అనుదీప్ అన్న సీన్కి. మీరు ఆడియో డెసిబెల్స్ కౌంట్ చేస్తే ఇప్పుడు ధోని సిఎస్కేకి ధోని ఎంట్రీ అయితే ఒక కైండ్ ఆఫ్ ఉంటుంది కదా, అట్లా అరిచారు అనుదీప్ అన్నకి.
ఆ! హ్మ్. ఆయనొచ్చాడంటేనే you you అని అది మాత్రం నా ఆటోమేటిక్‌గా వచ్చేస్తది.
<laughs> ఆ రోజు క్రేజీ చెప్పాలి ఒకటి, అంటే థియేటర్ వెళ్తున్నాము, అనుదీప్ అన్న ఏంటంటే నీకు తెలుసు కొంచెం ఇంట్రోవర్ట్ అన్న, ఇలా బయట అందరూ గుర్తుపడతారేమో కొంచెం అది ఇదని మాస్క్ ఏదో వేసుకొని వచ్చారు.
ఆ! హ్మ్. హ్మ్. ఓకే.
మాస్క్ ఏదో వేసుకొని వచ్చినాక పక్కనే కూర్చుర్రు. పక్కనే కూర్చొని బా బాగానే ఉంది, అంత నీట్గా అంత డార్క్గా ఉంటుంది అంత ఉంది. కానీ నేను ఏ వదిలేండి అన్న, గుర్తుపడితే గుర్తుపట్టరు, మన లవ్ చేద్దాము ఇట్లా ఎంజాయ్ చేద్దాం అన్నది అంటున్నా.
ఆ!
ఆయనకి కొంచెము ఒక పది మంది రూమ్లో ఉన్నా కూడా ఆయన తట్టుకోలేడు ఎక్కువ, కొంచెం ఒకటి ఉంటుంది అనుదీప్ అన్నకి.
ఓకే.
అంటే షూట్లో వేరే, మళ్ళీ షూట్లో ఆబ్వియస్లీ జనరలీ కొంచెం.
హ్మ్. యాహ్!
సో ఇంటర్వెల్లో కిందికి వెళ్ళిపోయారు, మధ్యలోకి నేను కిందికి వెళ్ళి వస్తాను, ఎందుకు అంటే ఇక్కడ ఉంటే లైట్స్ అన్ని గుర్తుపడతాయి అన్న, అక్కడ పోతేనే గుర్తుపడతారు కదా అన్న, ఇక్కడైనా మెల్లగా దాచుకోవచ్చు అని వాళ్ళు గుర్తుపట్టారట ఆడ.
హ్మ్. <laughs> ఆ! హ్మ్.
సో అట్లా అనుదీప్ అన్న చెప్పాలంటే అట్లా. But one of the most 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 sweetest person ever met Anudeep అన్న.
యాహ్! యాక్చువల్‌గా ఆయన సీనొచ్చినప్పుడు అమ్మాయి ఏం చూసి ఇష్టపడ్డావు అమ్మాయి అని చెప్పేసనంటే అమ్మాయి చెప్పేకి చెప్పిన రీజన్‌కి ఆయన సప్ ఆ!
అవును, అండ్ ఒక ఎక్స్ప్రెషన్ ఉంటుంది, కరెక్ట్, ఇలా అని చూస్తాడు, క్రేజీ అది.
అది హైలైట్. క్రేజీ అనిపించింది అదైతే.
యా యా
ఆ మ్యాడ్ స్క్వేర్‌లో ఒక్కొక్క సీన్ చూసుకున్నా గాని అన్నీ ఐకానిక్ టైపు కొన్ని ఉంటాయి చూసారా?
అవును అవును, అవి గుర్తుండిపోతాయి.
డిఫరెంట్‌గా. యాహ్! ఆహ్, మురళీధర్ గారితో.
మురళీధర్ గారిదా, మురళీధర్ గారితో మురళీధర్ గారితో నాకు టిల్లు అప్పటి నుంచే ఇది, టిల్లు వన్ అప్పటి నుంచే తెలుసు మురళీధర్ గారు నాకు.
ఆ! ఓకే. హ్మ్.
So very very close Muralidhar గారు, ఫన్ ఉంటుంది ఆయనతోటి.
ఆయనది ఇందులో బాగా పెంచారుగా ఫుల్‌గా.
యా యా ఆయన ఇంకో హీరో అని చెప్పుకోవాలి.
ఇంకో హీరో. చిన్నాయన కాస్త పెద్దనాయన అయిపోయాడు.
చిన్న పెద్దనాన్న అయ్యిండు.
<laughs> ఓకే. అండ్ సో కంప్లీట్‌గా సక్సెస్. Now ఇప్పుడు ఇంకొక లెవెల్‌లో ఉన్నారు. సో మీ ఇప్పటి వరకు మీరు చూసుకున్న ఒకసారి గ్రాఫ్ చూసుకున్నా గానీ ఇప్పుడు ఇండస్ట్రీలో మిమ్మల్ని గుర్తుపట్టే వాళ్ళు ఇది.
కరెక్ట్.
సో ఇప్పుడు ఎలా ఉంది అసలు? డిఫరెంట్ జోన్‌లో ఉన్నారా? లేకపోతే ఎలా?
నేనా?
హ్మ్.
నేను నార్మల్గా ఉన్నా బ్రో. అంటే బయట ఏమవుతుంది అది తెలుసు. అంటే కొ- మనం చేసిన వర్క్కి మంచి అప్రిసియేషన్ వస్తుంది.
హ్మ్.
That's how I look at life.
హ్మ్.
మనం చేసే వర్క్కి క్రేజీ అప్రిసియేషన్ వస్తుంది, which I'm loving it. I'm also giving all the love, ఆ లవ్ని రిటర్న్ ఇస్తున్నాను. But personally I'm happy and I become కొంచెం కం- అంటే రిలాక్స్ అయిపోయాను, కొంచెం కంటెంట్ అయ్యాను ఓకే అని. దానికంటే ఎక్కువ ఇంకేం లేదు బ్రో. సేమ్ మనం పొద్దున్న లేచి అదే పనులు చేసుకుంటుంటాము, అదే నైట్ అయితే అదే చిల్ అవుతాం ఫ్రెండ్స్ తోటి ఎప్పుడైనా వీకెండ్స్, అంతేగాని ఇంకేమీ నథింగ్ డిఫరెంట్.
ఓకే. హ్మ్. ఆ! 'పుష్ప టూ' సంగతేంటి? 'పుష్ప టూ'లో కూడా యాక్ట్ చేశారుగా?
అవును, పుష్ప టూలో ఒక రోల్ చేశాను.
కానీ వెతికినా గాని ఎక్కడ వెతికినా ఎక్కడున్నారు?
కానీ అది తెలియని కేమియో, అది తెలియని కేమియో అది.
ఎక్కడున్నారు అని అర్థం కాదు బ్రో. ఆ! తెలియని క్యామియోనా?
అది ఎందుకంటే నాకు అరబ్ షేక్ డ్రెస్ వేశారు.
ఓకే.
సో అందుకే మీరు గుర్తుపట్టకపోవచ్చు. ఆబ్వియస్లీ మా మమ్మీ గుర్తుపట్టలేదు, ఏడున్నర అని చూస్తారు మమ్మీ ఇట్లా అంత అది అదంతా వేస్తారు కదా షేక్ బట్టలు.
<laughs> యాహ్! షేక్ బట్లు.
సో ఆ సీన్లో ఉండే. బట్ నాకు దానికంటే ఎక్కువ టు స్పెండ్ టైం ఇప్పుడు పుష్ప సెట్లో, సుకుమార్ గారి సెట్లో టైం స్పెండ్ చేయడము, I think ఎన్ని డబ్బులు ఇచ్చినా అది ఎవరికి రాదు. నాకు లక్కీలీ అదొక fourteen days of being Pushpa సెట్లో ఉండడం అనేది చాలా నేర్చుకున్నా.
Fourteen days.
Yeah, fourteen days.
Wow! Okay.
అంటే ఇక్కడ ఉండే, మళ్ళీ కాకినాడలో ఉండే.
హుహుహు.
సో అదే అన్- అన్ని రోజులు ఆ ఎక్స్పీరియన్స్ రావడం నిజంగా ఎవరికి రాదు. ఇంకా నాకు కొంచెము ఈ రైటింగ్, మన డైరెక్షన్ సైడ్ ఇది కూడా తెలుసు కాబట్టి ఇంకా it's easier for me to observe.
హ్మ్. Okay.
నేను అడుగుతుండే సార్, కొన్ని క్వశ్చన్లు అడుగుతుండే అప్పుడప్పుడు ఫ్రీ ఉన్నప్పుడు.
హ్మ్.
సో అలా మన మాకు మంచి బాండ్ ఫామ్ అయింది నాకు సుకుమార్ సార్కి.
ఓకే. బ్రో, అసలు ఇంజినీరింగ్ చేసిన తర్వాత ఒక ఆర్ట్ డైరెక్టర్‌గా ఒక కెరియర్ అనేది స్టార్ట్ చేశారు. అసలు ఆ ఆర్ట్ డైరెక్టర్ అంటే ఏ ఎట్లుంటది? ఏంటి? అసలు తెలుసా? లేకపోతే ఎట్లా ఒక రాండమ్‌గానే అడుగు పెట్టేసి నేర్చుకున్నారా?
హాఫ్ అండ్ హాఫ్ యాక్చువల్లీ. అంటే మీరు చెప్పింది ఇది హాఫ్ కరెక్ట్, ఇది కూడా హాఫ్ కరెక్ట్.
హుహు.
మ్యూజిక్ వీడియోస్ చేస్తున్నప్పుడు అంటే ఆబ్వియస్లీ ఫిల్మ్ మేకింగ్ ఏంటి అనేది ఇప్పుడు నేను ఫిలిం స్కూల్కి వెళ్ళలేదు, కానీ ఏంటి అనేది నేను నా ఓన్గా చదువుకున్నాను యూజింగ్ the internet అంతే బేసికలీ.
హ్మ్. ఓకే.
వెళ్దాం అనుకున్నప్పుడు but the prices were very high.
హ్మ్.
యూఎస్లో అక్కడిక్కడ చూస్తే అసలు ఒక నలభై యాభై లక్షలు తక్కువ లేదు ఎక్కడ. ఏమన్నా నలభై యాభై లక్షలు ఇప్పుడు ఏం పెడతావు, ఇంజనీరింగ్ కూడా అయిపోయింది, ఇప్పుడు మళ్ళీ చదువుకుంటే అది కూడా ఫిలిమ్స్ అంటే you know what I'm saying no.
హ్మ్.
ఇట్లా కాదు ఇంకా ఇంటర్నెట్ ఉంది కదా అని స్టార్ట్ చేసుకుంటూ లక్కీలీ మా ఫ్రెండ్స్ సర్కిల్లో ఆదిత్య జిల్లా అనే ఫ్రెండ్ వాడు ముందు నుంచే సినిమాటోగ్రఫీ నేర్చుకున్నాడు యూఎస్ వెళ్ళి.
ఆహా!
ఇప్పుడు వాడు ఎలాగో నేర్చుకుంటు కదా, వాడు నాకు నేర్పించిండు అంతే.
ఆ!
సో సినిమాటోగ్రఫీ అంటే కెమెరా బే ఆల్ the basics అనమాట. కెమెరా ఏంటి, లెన్స్లు ఏంటి, లైటింగ్ ప్యాటర్న్స్ ఏంటివి, సౌండ్ ఏంటి, ఆల్ the అరే ఈ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో ఏమేమి ఉంటాయి అన్నీ బేసిక్ ఇదంతా ఆదిత్య జిల్లా అని మన ఫస్ట్.
ఓకే.
అక్కడి నుంచి ఇక నేను వాటి మీద రీసెర్చ్ చేసుకోవడం అంతా చేస్తూ చేస్తూ art was also one of the things I was doing for the music videos. Art చేస్తుండే, ఒక పాటకి లిరిక్స్ రాసిన, ఒక పాటకి గిటార్ ప్లే చేసిన, ఇంకా అన్నీ మేమే నలుగురం కదా, it was like a team, అన్నీ చేసుకుంటా ఉండే మేము.
హ్మ్. కానీ మిమ్మల్ని చూస్తుంటేనే అనిపిస్తుంటది. బయట కొంతమంది అంటుంటారనమాట. ఇంజినీరింగ్ చదువుకున్నోడు ఏమైనా చేయొచ్చురా భయ్ అని చెప్పేసంటే మిమ్మల్ని చూస్తుంటే the perfect
ఏమైనా చేయొచ్చు, కరెక్ట్. ఎందుకు engineering correct life నేర్పించేస్తుంది మీకు.
Okay.
So actually very well said అది.
ఇంతకు ఏ బ్రాంచ్ బ్రో?
ఈసీ
ఈసీయా?
సబ్జెక్ట్ లేని తెలియదు నాకు
<laughs> తెలీదా? ఇంతకు బయటికి అడుగు పెట్టేటప్పుడు ఎన్ని సబ్జెక్టులు బయటకు పెట్టుకొని అడుగు పెట్టారు?
బయటికి. అదే రెండు వదిలేయచ్చు కదా బ్రో, అంతే, ఆ రెండు వదిలేయచ్చు.
ఆరు. ఓహ్! ఆ రెండే వదిలేసి వచ్చారా? ఉన్నప్పుడు?
ఉన్నప్పుడు ఫుల్ ఉండే బ్యాక్లాగ్స్, ఒక ట్వంటీ వన్ వరకు ఉండే, ఒకటే దాంట్లో క్లియర్ చేసిన
ట్వంటీ వన్ ఒకటేసారి.
ఒకటేసారి. ఎందుకంటే ఇంట్లో బాగా తిట్టిర్రు, ఎందుకంటే నేను టెన్త్ ఇంటర్ వరకు ఫుల్ మంచి మార్క్స్ వస్తుండే.
హ్మ్. హ్మ్.
ఆ ఇంజనీరింగ్ ఏదో ఈసీ అనగానే ఏం అర్థం కాలేదు బ్రో అది. అంటే తారేజాయిన్ పర్లో వాడికి అవుతుంది కదా, విజువలీ కాలే కానీ మెంటలీ నాకు మైండ్లో అదేం అర్థం కావట్లేదు ఏంటది.
ఆ! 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 ఓకే.
ఇంటర్ వరకు very very good student, ఇంజనీరింగ్లో కూడా ట్రై చేసినా కానీ అర్థం కాలేదు అదేంటో, ఏంటి ఈ సర్క్యూట్లు.
హ్మ్.
I think I choose the wrong ఇదో, బట్ what ever, ఇంకా కంప్లీట్ చేయాలని చెప్పి లాస్ట్ ఆ ఉన్న ట్వంటీ వన్ అప్పుడు ఇంకా ఈగోకి తీసుకొని ఫుల్ చదువు, ఇంకా అంటే లిటరలీ బై హార్ట్ చేసిన.
యాహ్!
ఇంకా I'm very good at by hearting.
Okay.
ఇంకా ఈ సరే ఇది మనకు నాలెడ్జ్ వరకు ఉపయోగం కాకపోయినా కూడా ఇంట్లో కోసం ఇది ఫినిష్ చేయాలి అని
ఆ సర్టిఫికేట్ అనేది చూపించాలి.
చూపించాలి, ఫినిష్ చేసి ఇంకా అప్పుడు, ఎందుకంటే అప్పుడు ఇంకా మనల్ని కొంచెం వదిలేస్తారు అట్లీస్ట్ మెంటలీ, అట్లీస్ట్ వాళ్ళు కూడా ఓకే సరే ఇంజనీరింగ్ అయిపోయింది కదా ఏదో ఒకటి చేసుకుంటాడులే
హ్మ్. <laughs> ఓకే.
అట్లా.
బ్రో ఎప్పుడు అంటే ఈ క్రేజీనెస్ అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది మీకు ఎప్పటి నుంచి?
క్రేజీనెస్ ఇంకా అది ఏదో ఉంది బ్రో, బాగానే లోపల ఉంటుంది.
ఆ! అహా! లోపల ఉండడం ప్రతి ఒక్కరికి ఉంటది బ్రో.
అవునవును,
అది టైంని బట్టి రావడం అట్లుంటది. బట్ మన స్టైల్‌ని కంప్లీట్‌గా ఒక క్రేజీగా మార్చుకోవడం గానీ, ఇది మీలో మాత్రం క్లియర్ కట్‌గా అర్థమైపోతుంటది.
ఓకే ఓకే, అంటే లుక్ వైజ్ అలా అంటున్నారా are generally?
సో look wise అనే కాదు. మాటలు గానీ, the behavioural wise everything.
ఏమో bro, ఇంకా I think అది it's just ఇంకా ఇంకా జస్ట్ who I'm అంతే. అదేం ట్రై ట్రై ఏం చేయను అలా.
అంటే ఇంటర్మీడియేట్ వరకు చూసుకుంటే మీరైతే మంచిగా చదువుతుంటారు. ఆ!
అయితే definitely engineering. Yeah yeah engineering, Mallareddy college నాది, Mallareddy college.
ఇంజినీరింగేనా? అప్పుడు కూడా సేమ్ లుక్ అయితే ఎప్పుడైనా? ఆ! మొత్తానికైతే మంచిగున్నారు bro. It was something different.
Thank you thank you so much bro, thank you thank you.
And me look గురించి ఇంకొకటి అడగాలనుకున్నా. సో ఇది ఇది ఎన్నాళ్ళ నుంచి పెంచుతున్నారు?
ఇది ఫోర్ ఇయర్స్ అయింది bro, three and half four years ఇప్పటికి.
Three and half four years.
Yeah yeah అంటే టిల్లు స్క్వేర్ రాసేటప్పుడు స్టార్ట్ స్టార్ట్ చేసిన అనమాట. ఆల్సో సిద్ధుని రోజు చూస్తూ చూస్తూ, సిద్ధు యశ్ కూడా అదే కదా, ఇంకా అదొకటి. ప్లస్ ఆ తెలుగు స్క్వేర్ రాసేటప్పుడు పెద్ద టైం ఉండకపోయేది మాకు, ఎందుకంటే షూటింగ్ అప్పుడు విపరీతంగా షూట్ చేస్తుండే, తర్వాత రైటింగ్ అప్పుడు రైటింగ్ ఇంకా.
హ్మ్. ఆ!
సో ఇంక వదిలేసిన, సరే పెరుగుతుందిగా పెరగని అందరు బాగానే ఉందంటారు మెల్లిమెల్లిగా లుక్.
హ్మ్.
అలా పెంచి పెంచి కరెక్ట్ ఇంకా కళ్యాణ్ మ్యాడ్కి ఆ రోల్కి ఇదైపోయింది. ఇంకా అలా ఉంచాను, ఇంకా షూటింగ్ అయిపోయే వరకు ఉంచాలి కదా. మ్యాడ్ వన్ రిలీజ్ అయింది, ఆ లుక్ వర్కౌట్ అయింది.
హ్మ్.
ఇంకా అప్పుడే కళ్యాణ్ అన్నాడు, మామ ఇంకా నువ్వు పెట్టేసుకో ఈ లుక్, మనం పార్ట్ టూ పార్ట్ టూ తీద్దాము అన్నట్టు.
<laughs> ఓకే.
పెట్ అప్పుడే ఇంకా ఫిక్స్గా లేకని పెట్టేసుకోను.
హ్మ్. అండ్ ఈ మ్యాడ్ గురించి అంటే ఇన్‌ఫాక్ట్ చెప్పాలంటే ప్రేక్షకులందరికీ బా నచ్చింది. కానీ కొంతమంది సో, అరే! అదేం అంత మూవీ ఏం లేదురా, మ్యాడ్ వన్నే బావుంది. మ్యాడ్ టూ ఏం లేదు అది ఇది అని అంటుంటే వాళ్ళకి ఏం చెప్తారు మీరు యాక్చువల్‌గా? అలాంటి అంటున్న వాళ్ళకి?
మనం ఏం చెప్తాం బ్రో ఇప్పుడు, ఎవరికి ఎవరి పర్సనల్ లైక్స్ వాళ్ళే.
హ్మ్.
And also if you compare anything to part one, mostly మీకు పార్ట్ వన్ నచ్చుతుంది. ఆల్సో ఏ టూ ఫిల్మ్స్ కంపేర్ చేసినా కూడా మీకు అది వస్తుంది. I would say mad టూని మీరు ఫ్రెష్గా అసలు ఏం మైండ్లో పెట్టుకోకుండా ఫ్రెష్గా వెళ్ళి జస్ట్ ఎంజాయ్ చేయాలి అన్న మైండ్ సెట్లో చూస్తే డబుల్ ఎంజాయ్ చేయొచ్చు. That's what I have experienced.
yeah!
అసలు మ్యాడ్ వన్ మర్చిపోయాను నేనైతే బ్యాగేజ్, ఇప్పుడు క్యారెక్టర్స్ ఏదో అక్కడ గుర్తున్నారు, లిటరలీ అలా వెళ్ళా నేను. So I think that should be the approach, you will enjoy more.
Yeah!
అంటే మీరు పెట్టిన what ever పైసలు దాన్ని మీరు జస్టిఫై చేసుకోవాలంటే ఈ మైండ్ సెట్లో వెళ్తే బెటర్.
కానీ కంప్లీట్ అంతా స్టోరీ ఏం లేకోకుండా ఓన్లీ మూమెంట్స్ మీద పోదాం మామ అన్నప్పుడు మీ అంటే ఏమనిపించింది కళ్యాణ్ మొత్తం?
అదేం ప్లాన్ అదేం చెప్పలేదు బ్రో కళ్యాణ్, అదేం చెప్ he just made the film, film worked out very well like that.
ఆ! Okay. కానీ లిటరల్‌గా చూస్తూ ఉంటే ప్రేక్షకులందరూ అలా నవ్వుతూ ఉండి, మనం కూడా నవ్వుతూ ఉంటే so that was something different vibe ఇస్తది.
అవునవునవును, different. అది అది లైఫ్లో ఎక్కువసార్లు జరిగి జరగదు. నేను అదే అన్నా బయటకు వచ్చి కూడా అందరితో మాట్లాడుతున్నప్పుడు, ఇది what ever ఇవాళ ఎక్స్పీరియన్స్ చేశాం కదా, ఇది చాలా రేర్గా జరుగుతుంది.
Right.
And we I'm or I'm lucky or all of us are lucky ఇది మనకి జరిగిందని.
హ్మ్.
Generally it's very rare. So I'm just very lucky lucky and lucky to have the love, audience love, మళ్ళీ గాడ్స్ లవ్, what ఇవన్నీ కలిసి వస్తేనే అన్నీ అయితే బేసికలీ.
ఓకే. అండ్ ఇంతకు మ్యాడ్ టూలో మీకు బా నచ్చిన సీన్?
నాకు అంటే నేను లిటరలీ లైఫ్లో చైర్ మీద నుంచి పడిపోయి నవ్వుతారు అనేది విన్నా కానీ నేను ఆల్మోస్ట్ పడ్డా ఈ సీన్కి.
ఏ విజ్ ఏది బ్రో?
అంత నవ్వొచ్చింది, అంత నవ్వొచ్చి ముందుకు వెళ్ళిపోయా, జా ఇది జారిపోయా అంత.
<laughs> ఇంతకు ఏ సీను?
మన సునీల్ గారు వీళ్ళకి కాల్ చేసి వార్నింగ్ చేస్తుంటాడు, నీ ఛాతీని చించి అన్నప్పుడు వీళ్ళు హలో హలో అని అసలు ఆ ఎపిసోడ్ మొత్తం నవ్విన అసలు.
హలో.
మళ్ళీ లాస్ట్కి నూడిల్స్ అన్న ఒక నూడిల్స్ అంటారు రామ్ రెడ్లు అంటే మళ్ళీ వీడు సంగీత్ సంగీత్ ఉండి ఓ వార్నింగ్ ఆనంద అన్న వార్నింగ్ అయితే వాయిస్ నోట్ పెట్టే అన్న ఇట్లా.
<laughs>
సో that was నా ఫేవరెట్ ఇప్పటికి.
ఓకే. అంటే ప్రెజెంట్ అయితే ప్రేక్షకుల అభిరుచులు అనేది కూడా కంప్లీట్‌గా మారిపోతూ ఉంది.
అవును అవును
ఏంటంటే ఏ కైండ్ ఆఫ్ మూవీస్ నచ్చుతున్నారో, ఏ కైండ్ ఆఫ్ మూవీస్ నచ్చట్లేదు అనేది ఒక చిన్న డైలమాలో అనేది కూడా ఉంది.
correct.
కాకపోతే కంటెంట్‌తో ఉన్నది ఇచ్చామంటే the people are also liking.
Yeah yeah
So అది కూడా ఎంటర్‌టైన్‌మెంట్‌తో కూడుకున్నది ఇవ్వడం అనేది it was a difficult task.
very difficult.
మీరు అది ఎలా క్యాచ్ చేశారు?
మేమంటే more than me mad square అంటే కంప్లీట్ కళ్యాణ్ బేబీ అనమాట ఇది.
హ్మ్.
కళ్యాణ్ జనరలీ చాలా, ఇప్పుడు కళ్యాణ్తో పాటు.